బా అదిగో డాడీ గారు బాగుందివా? ఎటు వెళ్ళిపోతుంది?
పొలాల్లోకి.
పొలాలకి వెళ్ళిపోతుందా? ఏం పేరు నీ పేరు?
పెద్దమ్మ.
పెద్ద అబ్బాయి. మీ ఇంటి పేరు?
కొడుబలం.
కొడబాల్వారా? మీ అదేవి ఇది?
పెద్దది.
ఓ పెద్ద ఇది కొడబాల్వారు కదా, పెద్ద అబ్బాయి. ఏం లేదు డాడీ, ఇలాగ యేసుక్రీస్తు మాట చెప్పుకుంటూ వస్తుంది. యేసుక్రీస్తు మాటలు తెలియని వారికి యేసుక్రీస్తు మాటలు చెప్పుకుంటూ వస్తుంది. మరి మీరు వెళ్తుంటారా మరి చర్చికి?
వచ్చిందమ్మా లేదమ్మా, కాదు లేదు
ఏంకి?
మరి నువ్వు అది గురువులు వస్తేనే గురువులు.
తెలిసిన వరకు చదివించు.
యేసుక్రీస్తుని తెలుసుకోవాలి మరి. మీకోసం అంత దూరం నుండి వస్తుంటే మరి నీవు రాకపోతే ఇలాగా. యేసుక్రీస్తుని నిజమైనటువంటి దేవుడు డాడీ. యేసుక్రీస్తు గొప్ప దేవుడు. నువ్వు ఆయన సర్వశక్తిమంతుడు కనుక ఆయన మాట చెప్పుకుంటూ వస్తున్నాం.
అవునమ్మా.
మరి ఎంత మీకు మీరు ముసలైపోతారు, ఎంతో చక్కని బతుకులు బతికిన వారు మీరు.
అవును.
మీలాంటి వారే మాలాంటి వారికి బుద్ధులు చెప్పాల్సినటువంటి వారు. కాబట్టి ఏంటంటే మరి మా చేత మీరు చెప్పించుకోకూడదు.
అదే మంచిగా
పిట్టలు వేస్తుందా?
ఏదో రాదా.
ఏదో ఒకసారి ఈ మాట నేను కూడా చాలా రోజులు ఇలాంటి వేసి మరి. ఏదో ఒకసారి ఒక ఉండయి మీ బాగానే వేసేసినట్టు అవుతుంది కదా. నాకు కూడా వచ్చురా డాడీ,
మరి
నేను కూడా వచ్చు. బా బాగున్నది,
చెయ్యి కొట్టు.
పర్లేదు మనకి బాగానే తగులుతుంది. రాలివి అదిగో సూపర్ బాగున్నది నీ అది. కాదు నువ్వు మాత్రం రా చర్చికి రా. నువ్వు యేసుక్రీస్తుని తెలుసుకోవాలి, నువ్వు యేసుక్రీస్తు సన్నిధికి రావాలనేసి మేము అంత దూరం నుండి మా ఊరు వగ్గేసి మరి ఇన్ని కొండలు దాటుకొని పెద్ద పెద్ద గిడ్డలు దాటుకొని వస్తుంలే.
అవునమ్మా. అలా.
నువ్వు ఆదివారం నుండి మీకు దగ్గర ఎక్కడైతే మందిరం ఉన్నదో అక్కడికి వెళ్ళుండి. సరేనా?
సరే.
సరే మరి వెళ్తాము.
మంచిది.
సరే బాయ్. మీ ఊరికి వెళ్తుంది.